నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ఇక బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఒకే కుటుంబంలా అభివృద్ది, సంక్షేమం కోసం కలిసి పనిచేద్దాం. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి. తూర్పుగోదావరి జిల్లాను, రాజమహేంద్రవరం నగరాన్ని అభివృద్ధి పరచడంలో ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేసి అగ్రగామిగా నిలపడంలో పరస్పర సహకారంతో పనిచేద్దామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరిలో అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధ్యక్షతన ప్రజాప్రతినిధులు, అధికారులతో పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు వెల్లడించిన సమస్యలపై, వివిధ అంశాలపై సమగ్ర కార్యాచరణ సిద్ధం చేసుకుని ఆయా సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన అంశాలతో కూడిన నివేదిక సిద్ధం చేసుకుని జిల్లాను అభివృద్ధి పదంలో ముందు ఉండేలాగా కలిసి పనిచేద్దామన్నారు. రాష్ట్ర ప్రాధాన్యత కార్యక్రమాల విషయంలో ముఖ్యమైన భూమికను నిర్వహిస్తామని తెలిపారు. స్థానిక ప్రజాప్రతినిధులు తెలియజేసిన రహదారులు, ఆరోగ్యం, జలవనరులు, త్రాగునీటి, సీజనల్ వ్యాధులు, రోడ్డు రవాణా అభివృద్ధి తదితర అంశాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాల్సి ఉందన్నారు. ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ రాజమహేంద్రవరం అభివృద్ధి, నగర ట్రాఫిక్ సమస్య అధిగమించడం 2027 పుష్కరాలు ఒక చక్కటి అవకాశమన్నారు. సమగ్ర అభివృద్ధే లక్ష్యంగా తన వంతు కృషి చేస్తానని, ఇటు రాష్ట్రం అటు కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ తన వంతుగా ఈ ప్రాంత అభివృద్ధికి నిధుల కొరత లేకుండా చొరవ తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ పరిచయ కార్యక్రమంలో SP P Jagadish, incharge joint collector K Dinesh Kumar, sub collector Ashutosh Srivastava, MLC Vanka Ravindranath, శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణ, ఆదిరెడ్డి శ్రీనివాస్, ముప్పిడి వెంకటేశ్వరరావు, మద్దిపాటి వెంకటరాజు, డిఆర్ఓ జి నరసింహులు, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
తర్వాత నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా జిల్లా అధికారులు అందరూ తెలియాలి అని, వారు ఇరువురు సమన్వయంతో పరిపాలన ముందుకు సాగాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనం పరిచయ సమావేశాన్ని జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన మంత్రివర్యులు గారికి, అలానే మన స్థానిక పార్లమెంట్ సభ్యురాలు మేడం గారికి, అలానే ఎమ్మెల్సీస్కి, అలానే గౌరవ ఎమ్మెల్యేలందరికీ కూడా పేరు పేరున నమస్కారం, స్వాగతం. అలానే జిల్లా అధికారులందరికీ కూడా స్వాగతం.
ఒకరినొకరు పరిచయం చేసుకుని రాబోయే రోజుల్లో ఏ రకమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలనేటువంటి అంశాన్ని ఒక సుహృద్భావ వాతావరణంలో జరుపుకోవాలనేటువంటి ఆలోచనని కలెక్టర్ గారు నేను పంచుకొని ఈ రకమైన సమావేశాన్ని పెట్టుకుంటే కొంత అందరికీ కూడా అవగాహన ఏర్పడుతుంది, రాబోయే రోజుల్లో సామరస్యపూర్వక వాతావరణంలో పనిచేయగలుగుతాం అనేటువంటి ఆలోచనతోటి దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కలెక్టర్ గారికి, జేసీ అందరం కలిసి కూర్చుని అందరి యొక్క ఆలోచన కూడా ఈ జిల్లాని ప్రగతి పథంలో ఎలా నడిపించడం అనేటువంటిది ముఖ్యం కనుక మనందరం కూడా ఒక వేవ్ లెంత్లో ఆలోచించడం మొదలుపెట్టి ఒక భావజాలంతో ముందుకు వెళితే రాబోయే రోజుల్లో తూర్పుగోదావరి జిల్లా అగ్రగామి జిల్లాగా నిలబడడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని నమ్మి ఈ రకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వారందరం కూడా మనం ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం. రాజకీయ పరంగా మేము ప్రజాప్రతినిధులుగా ఉండొచ్చేమో కానీ మేము కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగంలో భాగస్వాములుగానే ఉండేటువంటి వారిగా ప్రభుత్వ విధాన నిర్ణయాల్ని అక్కడ తయారు చేసుకొచ్చి మీతో మాట్లాడుకుని ఇంప్లిమెంట్ చేసుకునేటువంటి విషయంలో మీ ఎగ్జిక్యూటివ్స్తో పాటు మేము కూడా ముఖ్యమైనటువంటి భూమిక నిర్వహించాలి. కాబట్టి ఈ రకమైన సమావేశం చాలా అవసరం అని చెప్పి నమ్మాం. అందుకే మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఒక రకమైనటువంటి ఆలోచనతోటి గడిచిన 5 సంవత్సరాల కాలం గడిచింది. ప్రభుత్వానికి కొన్ని ప్రాధాన్యత క్రమాలు ఉంటాయి. ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కో రకమైనటువంటి ఆలోచనలతో వెళ్తుంది. అంతెందుకు మనం జిల్లా కలెక్టర్ల విషయంలోనే తీసుకుంటే ఒక్కొక్క జిల్లా కలెక్టర్కి ఒక్కో రకమైనటువంటి ప్రయారిటీ ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు దాని మీద ఎక్కువగా దృష్టి పెడతా ఉంటారు. ఇది మనందరికీ ప్రజా జీవితంలో ఉన్న మనందరికీ తెలిసిందే. అయితే ఇవాళ మీరందరూ అర్థం చేసుకోవాల్సింది, గడిచిన కాలంలో ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ప్రభుత్వం నడిచింది. అది మనందరికీ తెలిసిందే. మీరు అధికారులుగా మీరు పైకి చెప్పలేరు, కానీ చాలా రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదురు చూసాం. రాజకీయాల్లో మేము ఎక్కువగా ఇబ్బందులు పడ్డాం. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక కూటమి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చింది. 3 పార్టీల యొక్క కలయికతోటి ఈ ప్రభుత్వం అధికారంలోకి రావటం, వచ్చిన వెంటనే మా యొక్క ప్రాధాన్యత ఏంటంటే కేవలం సంక్షేమం అనేటువంటి పేరుతోటి ఏ రకంగానూ అభివృద్ధి చేయకూడదు అనేటువంటి మాటను పక్కన పెట్టేసి సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటినీ కూడా సమపాళలో రంగరించి ఒక మంచి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన చేయడం జరుగుతుంది. కొత్త ఆలోచనలతోటి కొత్త ప్రభుత్వంతో కలిసి నడవడానికి ముందుకు రండి. మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా మనందరి యొక్క సెంట్రల్ పాయింట్ ప్రజా శ్రేయస్సు అనేది ఉండాలనేటువంటి మాట.
సెంటర్కి అనుసంధానకర్తగా ఉంటూ ఏమన్నా అక్కడ నుండి ఏమన్నా ఫండ్స్ తీసుకురావాలన్నా, లేకపోతే ఇతరత్ర what can we do to mobilize funds, ఇటువంటి అంశాల మీద నా వంతు బాధ్యతని నిర్వర్తించడానికి నేను సన్నద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, క్షమించాలి, కొంచెం ఇప్పుడు నేను ఫ్లైట్కి వెళ్తున్నటువంటి ఎందుకంటే సాధారణంగా ఎంపీ పరిధిలో 7 ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి the MP will reflect on the same issues which will be raised by the MLAs. కనుక ముందుకు వారికి అవకాశం ఇచ్చారు. గోపాలపురం చూసినట్లయితే రోడ్స్ చాలా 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 ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా కనపడుతున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా ఈ కెనాల్ రోడ్ ఒకటి, there is so much that we need to do. And similarly ఏంటంటే ఇప్పుడు ఇందాక వారు ఏదైతే అంశం రేజ్ చేశారో డిపార్ట్మెంట్స్ మధ్యన కోఆర్డినేషన్ అనేది, I think that is very very important. More particularly 2027వ సంవత్సరం మనకు వచ్చేటువంటి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ కోఆర్డినేషన్ లేకుండా మనం పని చేయలేము అనేది నా యొక్క అభిప్రాయం. ఫండ్స్ ఫ్లో ఉంటుంది మనకి, అండ్ ట్రాఫిక్ కావచ్చు, అదేవిధంగా శానిటేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు. డ్రింకింగ్ వాటర్ చాలా వరకు పక్కనే గోదావరి ఉన్నప్పటికీ కూడా రాజమండ్రి పెరిఫరల్ ఏరియాస్లో అయితే అసలు డ్రింకింగ్ వాటరే అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఇక్కడ మనం రాజమహేంద్రవరంలో చూస్తున్నాము. కనుక my request collector గారు, మనం నిన్న మొన్న కూడా మాట్లాడుకున్నట్లుగా ఏవైతే ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయో ట్రాఫిక్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, tourism, how do we engage people who come into Rajahmundry అనేటువంటి అంశం కావచ్చు. ఎందుకంటే మనకి పొటెన్షియల్ ఉన్నది అని పదే పదే మనం టూరిజం తరఫున మనం చెప్పుకుంటున్నాం, కానీ సరి అయినటువంటి స్థాయిలో మనం టూరిజంని మనం ఎక్స్ప్లాయిట్ చేశాము అనేటువంటి విశ్వాసం అయితే నాకు లేదు. కనుక ఒకవేళ if we have to add a couple of tourism attractions also ఏ రకంగా చేయాలి అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మనం దృష్టి కేంద్రీకరించాలి. అండ్ వీటన్నిటికీ మించి purity of Godavari river. Purity అనేటప్పటికీ it is not only the historical purity that we are looking at it, but also the effluents that are going into the river Godavari.